దేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకువచ్చిన గొప్ప ప్రధానమంత్రి పివి నరసింహారావుని కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. పివి నరసింహారావు వర్ధంతిని పురస్కరించుకుని ఘన నివాళులర్పించారు.
దేశ 9వ ప్రధాని స్వర్గీయ డాక్టర్ పివి నరసింహారావు 20వ వర్ధంతిని తెనాలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. బోస్ రోడ్లోని పివి నరసింహారావు విగ్రహం వద్ద నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ చందు సాంబశివుడు మాట్లాడుతూ దేశ ఆర్థిక సంస్కరణలను ఇంప్లిమెంట్ చేసి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించిన వ్యక్తి డాక్టర్ పివి నరసింహారావు అని అన్నారు. దేశ రాజకీయాల్లో ప్రత్యేకత కలిగిన పివి నరసింహారావు దేశ అభివృద్ధికి కీలక మలుపు తీసుకువచ్చారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు దారా రామకృష్ణ, పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, తెనాలి మండల president Karlapudi Bullaiah, OBC state vice president Gurrapu Dwaraka Srinivas, Sivakumar, Krishna, Steven Babu, Koteswararao, Veeraswamy, Rayappa Srinu, Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మాజీ ప్రధానమంత్రి తెలుగువాడు మన ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి చేసి విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి, కేంద్రంలో హోము, మిగతా ఎన్నో శాఖలు చేసి తర్వాత ప్రధానమంత్రి చేసినటువంటి ఏకైక తెలుగు వ్యక్తి పివి నరసింహరావు గారి యొక్క 20వ వర్ధంతి. 2004 చనిపోయాడు, 2020 వర్ధంతి. పివి నరసింహరావు గారంటే చాణక్యుడు, అపర చాణక్యుడు, బహుభాషా కోవిదుడు, మన భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, మన ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణలు తీసుకొచ్చి ఎంతోమంది పేద ప్రజలకు ఉపయోగపడిన వ్యక్తి. అలాంటి శ్రీ పివి నరసింహరావు గారి యొక్క వర్ధంతి పివి చేసిన తర్వాత పివి నరసింహరావు గారి కింద ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టినటువంటి వ్యక్తి పివి నరసింహరావు గారు. అలాగే భారతదేశం అఖండతకు పాటుపడినటువంటి వ్యక్తి పివి నరసింహరావు గారు. అలాగే మన రాష్ట్రంలో భూ సంస్కరణలు, విద్యాశాఖలు అనేక మార్పులు తీసుకున్నటువంటి పివి నరసింహారావు. అలాంటి వ్యక్తి పివి నరసింహరావు గారికి ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం.
మా తెనాలి నియోజకవర్గం ఇన్ఛార్జి గారు అయినటువంటి చందు సాంబశివుడు గారి ఆధ్వర్యంలో పివి నరసింహారావు గారి వర్ధంతి కార్యక్రమం అనేది జరుపుకోవటం జరిగింది. పివి నరసింహారావు గారి గురించి చెప్పాలంటే ఫస్ట్ మనం సంతోషపడాల్సింది ఏంటంటే వారు మన తెలుగు వ్యక్తి అవటం వల్ల చాలా గర్వకారణంగా ఉంది. రెండవది, మన భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో కల్లా ఎక్కువ భాషలు మాట్లాడే వ్యక్తి కూడా పివి నరసింహారావు గారు. మరి అట్లాంటి పివి నరసింహారావు గారు మన మధ్య లేకపోవటం అనేది చాలా దురదృష్టకరం.